అబ్రహాము దేవుడు పిలిచాడు. పిల్లల, అబ్రహాము ఆయన ఆయన క్రైస్తవుడు కాదు, అబ్రహాము ఆయన భక్తిపరుడు కాదు. ప్రియులారా, అబ్రహాము విగ్రహారాధికుడు. విగ్రహారాధికుడైన అబ్రహాము దేవుడు పిలుస్తున్నాడు. మీరు మీరు ఆలోచించాలి. చాలా మంది హిందువులు, క్రైస్తవులు ఎల్లరూ అనుకుంటారు ఈ మతం ఏదో మానవాళుడు మతం, ఈ మతం అంటే ఇది మన మతం కాదు అని అనుకుంటారు. పిల్లల, ఈ యొక్క మతము స్టార్ట్ అయింది లేక ఈ యొక్క పద్ధతి స్టార్ట్ అయింది ఒక విగ్రహారాధకుడితో. విగ్రహారాధకుడిని దేవుడు పిలిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక మనము ఆలోచించాలి. విగ్రహారాధకుడు, విగ్రహము అనే మాట నేను అప్పుడప్పుడు చెప్తాను, నిర్వచనం. విగ్రహము అనగా ఏదో రాతి బొమ్మ లేక చెక్క బొమ్మ, అది మొక్కడం, అది ఒకటి, అది తప్పు, దానిని సమర్థించడానికి వీల్లేదు. రెండవది, నీ యొక్క జీవితంలో నీ ప్రభువు కంటే దేన్ని ఎక్కువగా ప్రేమిస్తావు, నీ ప్రభువు కంటే దేన్ని ఎక్కువగా ప్రేమిస్తావు, అది నీ యొక్క జీవితంలో విగ్రహము అనే విషయాన్ని గమనించవలని ప్రభు పేరిట నిర్మాణం చేస్తున్నాను. చాలా మంది ఈ దినాల్లో మరియమ్మ మరియమ్మను పూజిస్తారు. మరియమ్మ వెలంగని ఈ యొక్క మీరు హైదరాబాద్ నుంచి మెడ్రాస్ ఎక్స్ప్రెస్ కి ఈ యొక్క వెళ్ళే ఈ క్రైస్తవులంతా వెలంగని, చెన్నపట్నం, విజయవాడ ఈ రీతిగా వెళ్తూ ఉంటారు. పిల్లలు చెప్తున్నాను సభాముఖంగా, మరియమ్మను గౌరవించాలి, మరియమ్మను పూజించడానికి వీల్లే, మరియమ్మను స్తుతించడానికి వీల్లే, మరియమ్మను ఆరాధించడానికి వీల్లే, మరియమ్మను గౌరవించవచ్చు. Because ఆమె యేసు ప్రభువును తీసుకురావడానికి ఒక వాహనంగా దేవుడు వాడుకున్నాడు. మరియమ్మను గౌరవించవచ్చు కానీ మరియమ్మను ఆరాధించవద్దని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. అది విగ్రహారాధన. అబ్రహాము తన యొక్క జీవితంలో విగ్రహారాధకుడుగా ఉన్న అబ్రహాము దేవుడు పిలిచాడు. నా మాట వింటున్నారు కదా? కనుక అబ్రహామా, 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 అబ్రహామా అని దేవుడు పిలిచాడు. దేవుడు పేరు పెట్టి అబ్రహామును పిలిచాడు. అబ్రహామా, అబ్రహామా అని పిలువగా కనుక అబ్రహాము yes Lord, yes Lord, here am I Lord, here am I Lord, అబ్రహామా అని పిలువగా, అవును నాయన నేను ఇక్కడున్నాను ప్రభువా, కనుక నీ దాసుడు ఆలకిస్తున్నాడు అన్న రీతిగా అబ్రహాము దేవుని యొక్క మాటకు ఎంతో క్విక్గా స్పందించినట్లుగా చూస్తూ ఉన్నాం. చిత్తూరు పట్టణ ప్రజలారా, దేవుడు ఎన్ని సంవత్సరాల నుంచి నిన్ను పిలుస్తున్నాడు, ఎన్ని కూటాల ద్వారా పిలుస్తున్నాడు, ఎన్ని రేడియో ప్రసంగాల ద్వారా పిలుస్తున్నాడు, ఎన్ని ఆదివారం ఆరాధనల ద్వారా పిలుస్తున్నాడు, ఎంతమంది భక్తుల ద్వారా నిన్ను పిలుస్తున్నాడు. ఎప్పుడైనా ప్రభువా నేనున్నాను ప్రభువా అన్నావా? ఆలోచించు. ఒక విగ్రహారాధకుడిని, చంద్ర దేవతను పూజించే వాడిని, అతన్ని అబ్రహాము పిలువగా నేనున్నాను ప్రభువా, నాతో మాట్లాడు అన్న రీతిగా అబ్రహాము సంధించాడు. ఎన్ని సంవత్సరాల నుంచి దేవుని మాటలు ఖాతరు చేయకుండా, దేవుని మాటలు వినకుండా, దేవుని మాటలు పెడచెవిన పెడుతూ నీ ఇష్టానుసారంగా చూస్తున్నావు. చూద్దాంలే, చక్కగా కూడా ఎవరు వచ్చాడులే, చచ్చిన తర్వాత చూసుకోవచ్చులే అనుకున్నాడు లక్ష్యం. చెప్తున్నాను కదా, సామెతల గ్రంథంలో ఒక మాట ఉంది, ఎన్నిసార్లు గద్దించినను విననొల్లని వాడు, ఆ విననొల్లని వాడు మరి తిరిగి లేకుండా హఠాత్తుగా నాశనమగును. ఇది దేవుడి యొక్క వాక్యం. ఎన్నోసార్లు హాస్పిటల్ వెళ్తే నాతో చెప్తారు, దోషణ మీరు చెప్పారు, మా పాస్టర్ గారు చెప్పారు, కనుక అనేక సార్లు చెప్పడం విన్నాను. నేను వినలేదన్నా, నేను హాస్పిటల్కి వచ్చాను. నీవు హాస్పిటల్కి వెళ్ళకముందే, నీకు బుద్ధి రాకముందే దేవుడు నిన్ను ప్రేమించి మాట్లాడుతున్నాడు. నా ప్రియ సోదరి, నా ప్రియ సోదరుడా, అబ్రహాము దేవుని యొక్క మాటకు లొంగిన రీతిగా దేవుని యొక్క మాటకు లొంగుతావా? దేవుని యొక్క మాటకు విధేయుడవుతావా? అతడు విధేయుడై, అబ్రహాము విధేయుడై దేవుడు చూపించిన దేశానికి వెళ్తున్నాడు.
అటు తరువాత అతని యజమానుని భార్య యోసేపు మీద కన్ను వేసి తనతో శయనించుమని చెప్పెను.
ఆ, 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 ఆ,
అయితే అతడు ఒప్పక, నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించెను గదా, నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడెరుగడు.
ఆ, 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 ఆ,
ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడునూ లేడు.
ఆ,
నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు.
ఆ. దేని తప్ప? నిన్ను తప్ప. యోసేపు గారు ఎలా ఉండేవారు? ఆరో వచనం చివరి మాటలు చూడండి. Joseph was a very handsome man and a very built man. ఆయన ఏ విధంగా కనపడుతున్నాడు? రూపవంతుడు, సుందరవంతుడు. కానీ ఒక శోధన వచ్చినప్పుడు ఆయన అంటున్న మాట మీరు ఆలోచించాలి. ఒక శోధన వచ్చినప్పుడు ఆయన అంటున్న మాట ఏంటిదంటే, అమ్మా అమ్మా, పోతీఫర్ ఇల్లంతా అప్పచెప్పాడమ్మా, నిన్ను తప్ప. ఎవరి తప్ప? నిన్ను తప్ప. ఆ బాధ్యత ఆయన జీవితంలో గ్రహించాలి. He was just he was just seventeen to twenty years old, seventeen to twenty years old. పదిహేడు సంవత్సరాల వయసులో ఇంత ఆత్మీయ జ్ఞానం. ఆయన జీవితాన్ని ఆయన విశ్లేషించుకున్నాడు. నేను ఈ పాపపు లోకంలో ఉన్నాను, చుట్టుముట్టు ఎక్కడ చూసినా నా జీవితంలో పాపం కనపడుతుంది, కాబట్టి నేను కొన్ని తొలగించుకోవాలి. ఏంటిది నేను తొలగించవలసింది? నా చెడు ఆలోచనలు, నా గతాన్ని ఆలోచించాలి. నా గతంలో నా కుటుంబంలో జరిగిన అవమానాన్ని నేను తొలగించుకున్నాను. నేను రారాజుగా బ్రతకాను, ఇప్పుడు నేను రారాజు కాదు ఐగుప్తు దేశంలో, నేను ఒక బానిసని. కానీ ఏ పరిస్థితుల్లో ఉన్నా నా దేవుడు నా తోడున్నారు, కాబట్టి నేను నాకు ఇచ్చిన బాధ్యత I will execute the stewardship in a responsible way. ఆయన ఇచ్చాడు. ఆయన అన్న మాట మీరు ఆలోచించాలి. నా పెద్ద కుమారుడి పేరు జోసెఫ్, ఆజ్వాల్డ్ జోసెఫ్ స్మిత్. మా తండ్రి గారి పేరు ముందుగా యోసేఫ్, ఆయన ఆత్మీయ తండ్రి సాధు సాల్మన్ గారు, ఆయన ఆత్మీయ తండ్రి, ఆయన పేరు జోషిగా మార్చారు. నాకు నాకు బైబిల్లో యేసు ప్రభువారి తర్వాత ఇష్టమైన క్యారెక్టర్ జోసెఫ్. ఎందుకు జోసెఫ్ గారు అంత ఇష్టం అంటే ఇక్కడ ఉన్న యవ్వన బిడ్డలు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒక స్త్రీ శోధిస్తుంటే ఆయన నో చెప్పడానికి కారణం మీరు ఆలోచించండి. ఏ బైబిల్ చదివారు యోసేపు గారు?
ఏ చర్చికి వెళ్ళారు యోసేపు గారు? ఏ పాస్టర్ గారి దగ్గర గైడెన్స్ తీసుకున్నారు యోసేపు గారు? ఐగుప్తు దేశంలో తల్లి చనిపోయింది, తండ్రి లేడు, కుటుంబం లేరు, శ్రేయోభిలాషులు లేరు, చుట్టాలు లేరు, ఎవ్వరు లేరు. కానీ జీవం కలిగిన దేవుడు యోసేపు గారు తోడున్నారు. హల్లెలూయా. You should understand. Bible ఉంది, అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి, ఇంత మంచి సంఘం మన జీవితాల్లో ఉంది. దేవుడిచ్చిన బాధ్యత, సంఘ సభ్యులు బయటకు వెళ్తే మనం ఎంత బాధ్యతగా మనం జీవిస్తున్నాం అన్నది ఆలోచించాలి. We need to start living a responsible life. మనకిచ్చిన బాధ్యతలు, ఆ స్టూవర్డ్షిప్లో ఎంత బాధ్యతగా మనం జీవిస్తున్నాం. చర్చి లేదండి, బైబిల్ లేదు, రక్షణ లేదు, సులువు అనే మాట వినపడలేదు, యేసయ్య అనే మాట వినపడలేదు, క్షమాపణ అనే మాట వినపడలేదు, పరలోకం అనే మాట వినపడలేదు, ఏది వినపడనప్పుడే ఆయన అన్న మాట, అమ్మ ఇల్లంతా అప్పచెప్పాడు కానీ నిన్ను మాత్రం నాకు అప్పచెప్పలేదు. ఉందా అంత బాధ్యత మన జీవితాల్లో? ఉందా? మీరు ఒక్కసారి ఆలోచించండి. ఒక వ్యక్తి అన్నాడు మాట ఏంటిదని అంటే, ఒక మనిషి జీవితాన్ని ఒక మనిషి జీవితాన్ని తెలుసుకోవాలి అంటే ఆయన ఫోన్ సెర్చ్ హిస్టరీ చూస్తే తెలిసిపోతుందంట. ఏం చూస్తే తెలిసిపోతుంది? ఫోను సెర్చ్ హిస్టరీ అంటే ఇన్స్టాగ్రామ్లో ఏం తెరిస్తే ఆయన ఏం చూస్తున్నాడు ఇన్స్టాగ్రామ్లో తెలిసిపోతుంది. ఫేస్బుక్ ఆల్గరిథం ఆ విధంగానే సృష్టించారు. నువ్వు ఏదైనా వీడియో చూస్తావంటే అవే వీడియోలు వస్తూ ఉంటాయి, అంతేనా? అవే వీడియోలు వస్తూ ఉంటాయి. ఏది ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, యూట్యూబ్లో కానీ, స్నాప్చాట్లో కానీ, ఇంకేవేవైనా మనం చూస్తే థ్రెడ్స్లో కానీ, ఏది చూసినా ఒక్కటి చూస్తున్నామంటే అదే మన జీవితంలో. కానీ దేవుడికి నీ జీవితం తెలుసు, నువ్వెంత బాధ్యతగా నువ్వు జీవిస్తున్నావు, ఒక సంఘ సభ్యుడిగా నువ్వెంత బాధ్యతగా నువ్వు జీవిస్తున్నావు, ఒక్కసారి మన జీవితాల్లో ఆలోచించాలి.